హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మనం బోట్ నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ లెంత్ ఎంత అనేది మనం తీసుకోవాలి. ఒక్కొక్కరికి ఏడు ఇంచులు ఉంటుంది. నాకు ఏడున్నర ఇంచెస్ వచ్చింది ఈ బ్లౌజ్కి. అయితే దాన్ని బేస్ చేసుకొని మూడున్నర ఇంచెస్కి నేను నెక్ రౌండ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ లోత్ అనేది నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఖర్చుతో సహా తీసుకున్నాను కాబట్టి ఫోర్ ఇంచెస్కి పెట్టుకున్నాను. వాళ్ళు అలాగే పెట్టమన్నారు కాబట్టి నేను అదే విధంగా పెడుతున్నాను. అయితే ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ బోట్ నెక్ మోడల్గా కాకుండా ఈ విధంగా రౌండ్గా తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా నీట్గా వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పారు. ఎందుకంటే బోట్ నెక్ లాగా తీసుకోవడం వల్ల వాళ్ళకి కొంచెం ఇలా పైకి వచ్చినట్టు అనిపిస్తుందంట. అందుకనే వాళ్ళు మరీ మరీ చెప్పారు కాబట్టి అదే విధంగా అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్లో ఏ నెక్ తీసుకుంటే బాగుంటుంది, అది ఎలా తీసుకోవాలి, బిగినర్స్కి అయితే చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి నేను ఈ త్రీ మినిట్స్లో మీకు చెప్తాను. మీరు బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి టిప్ అయితే దొరుకుతుంది. ఇక్కడ చూడండి, మనం కప్ సైజ్ ఎంత కావాలన్నది మనం మార్క్ బేస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్ మనకి వెడల్పు ఎంత కావాలి, నేనైతే మూడు ఇంచులు పెట్టుకుంటున్నాను. మీరు రెండున్నర, మూడున్నర, మీరు బ్రాడ్గా ఇష్టపడితే ఆ విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ గ్యాప్ పెట్టుకొని ఈ విధంగా మనం స్ట్రైట్గా లైన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ డబ్బా మోడల్గా ఈ విధంగా చూడండి, ఈ బాక్స్ అనేది వేసేసుకోవాలి. ఈ బాక్స్ వేసుకున్న తర్వాత మనకి ఏ మోడల్ నెక్ కావాలి, ఆ మోడల్ నెక్ మనం ఏ విధంగా తీసుకోవాలి, ఏ కొలతలతో అయితే కరెక్ట్గా వస్తుంది. ఇది బిగినర్స్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. నేను కూడా చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని కొత్తలో, కాబట్టి చెప్తున్నాను. అయితే ఇక్కడ నుండి మనం కింది నుండి చూడండి, ఒకటిన్నర ఇంచెస్కి నేను మార్క్ అనేది తీసేసుకుంటున్నాను. ఒకటిన్నర పావుదక్క రెండు ఇంచులకి ఒక మార్క్ తీసేసుకోండి. చూడండి, నేను అసలు బయట మార్క్ అనేది వేయలేదు, ఎక్కువ వేయలేదు. చూడండి, నేను నాకు బ్రాడ్ వద్దు అనేసి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తోటి లైన్ ఒకటి ఇలా తీసుకుంటే మీకు మంచి షేప్ నెక్ మోడల్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే తీసుకోండి. చూడండి, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసేసుకోండి. ఇది డ్రాప్ నెక్ కాకుండా ఇంకా వేరే అంటే కొత్త మోడల్ ఇప్పుడు డిజైన్ నడుస్తుంది కాబట్టి ఈ మోడల్. లేదు మాకు కొంచెం హెవీగా డిజైన్ కావాలి అనుకుంటే ఇప్పుడు మళ్ళీ మనకి ఏంటంటే స్కాలప్స్ డిజైన్ చాలా వెళ్ళినాయి కదా, ఆ డిజైన్ ఇందులో పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు చూడండి, ఇందులో ఇలా మిడిల్కి మడవండి. చూడండి, ఇప్పుడు ఈ స్ట్రేట్ లైన్ ఉంది కదా, ఈ స్ట్రేట్ లైన్కి ఇలా పెట్టేసుకొని మిడిల్కి మడవండి. మడిచిన తర్వాత మళ్ళీ ఈ మిడిల్ నుండి చూడండి, మనకి ఎంత వెడల్పు కావాలి అంటే పైకి హైట్ ఎంత కావాలి అది బేస్ చేసుకోండి. బేస్ చేసుకొని మధ్యలో మార్క్ చేసేసుకొని ఇలాంటి స్కేల్ ఉంటే స్కేల్ ద్వారా, లేకపోతే అట్ట ముక్క ఉంటే అట్ట ముక్క ద్వారా ఇలా స్కాలప్ అంటే ఈ విధంగా మీరు రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. చూడండి, సమానంగా మనకి కరెక్ట్గా సమానంగా వచ్చేస్తాయి ఈ విధంగా తీసుకోవడం వల్ల.
ఇలా తీసేసుకోండి. మాకు బ్యాక్ నెక్లో మాకు అవసరం లేదు అని అంటే మనకి దోరీస్ అవసరం లేదు, ఓన్లీ బ్యాక్ నెక్ డిజైన్ కనిపిస్తే చాలు, ఓపెన్ వద్దు అని అని అనుకుంటే ఈ విధంగా కటింగ్ చేసుకోండి. లేదు మాకు ఓపెన్ కావాలి అని అంటే కొంచెం ముందుకు జరిపి కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను కదా, ఈ విధంగా అయితే మీరు కటింగ్ చేసుకోండి. చూడండి, ఇలా ఇలా కొంచెం ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే మనకు ఓపెన్ అనేది వస్తుంది. వద్దు మాకు ఓపెన్ వద్దు అని అంటే నేను ముందు చూపించిన విధంగా మార్క్ వేసుకున్న విధంగా ఆ విధంగా మీరు మార్క్ వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు కటింగ్ చేసుకుంటారు కదా, ఇప్పుడు మీకు మోడల్ అనేది వచ్చేస్తుంది. ఇదైతే నాకు ఓపెన్ అంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి నేను ఈ విధంగా తీసుకున్నాను. ఒకవేళ మీకు ఫ్రంట్ ఓపెన్ అయితే గింట ఇప్పుడు నేను రెండో విధానం చూపించాను కదా, ఇప్పుడు ఆ విధంగా మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఓపెన్ పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం ఇక్కడ ముందుకు జరిపి చూడండి, ఇక్కడ నుండి కొంచెం ముందుకు జరిపి ఈ స్కాలప్ డిజైన్ అనేది ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా తీసేసుకోండి. బిగినర్స్ అయితే ఈ నెక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ ఈ నెక్ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. ఇది ఏ విధంగా తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతారు. నేను కూడా కొత్తలో చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, చాలా బ్లౌజులు కూడా పాడు చేసుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కడ వెళ్ళి నేర్చుకోలేదు, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను కాబట్టి ప్రతి ఒక్క టిప్పు ప్రతి ఒక్కటి తెలుస్తుంది యూట్యూబ్లో నేర్చుకుంటే. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం చక్కగా ఈ విధంగా కటింగ్ చేసుకున్నాడే. చూడండి, మోడల్ బాగుంది కదా, కొత్తగా మోడల్ బాగుంది కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్.